హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel Praveena's kitchen.
మన తెలుగింటి స్పెషల్ ఆవకాయ.
ఎంత ఎండలున్నా ఈ ఆవకాయతో ఒక ముద్ద కలుపుకొని తింటే ఆ రుచే వేరు కదండి. అయితే నేను ఈ ఆవకాయని ఎలా తయారు చేశానో చూసేద్దాం రండి. ముందుగా మామిడికాయలకి ఈ తొడిమని తీసేసుకోవాలి. ఈ తొడిమని తీసేయడం వల్ల దీంట్లో ఉన్న వసపోయి పచ్చడి బాగా వస్తుంది. మా ఇంట్లో అయితే రోటి పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టపడి తింటారు. ఈ ఆవకాయ కూడా ఎప్పుడైనా ఇష్టంగా వేసుకొని తింటుంటారు. అయితే ముందుగా ఈ పచ్చడి తయారీకి కావాల్సింది మంచి మామిడికాయలు. అవి ఆవకాయకి సరిపడేలా ఉండాలి. మార్కెట్లో అడిగి తీసుకోవాలి. కాయలని శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా తడి లేకుండా చేసుకుంటేనే పచ్చడి మనకి చాలా కాలం నిలువ ఉంటుంది. ఇప్పుడు బాగా ఆరిన ఈ మామిడికాయల్ని తీసుకెళ్ళి కట్ చేయించుకొని రావాలి. ఇప్పుడు కట్ చేయించుకోవడానికి వెళ్దాం రండి. వీళ్ళైతే చాలా బాగా కట్ చేస్తారు. మనకైతే చాలా కష్టం ఈ మామిడికాయల్ని కట్ చేయడం. మంచి కత్తి ఉంటేనే ఈ మామిడికాయలు కరెక్ట్గా కట్ అవుతాయి. ఇక్కడైతే కాయకి ఐదు రూపాయలు చొప్పున కట్ చేసి ఇస్తున్నారు.
సరిపోద్దండి అలా.
చాలా ఈజీగా చాలా బాగా కట్ చేసేసారు. వీళ్ళైతే చాలా ఈజీగా ఎన్ని కాయలైనా టకటక కట్ చేసి పక్కన పెట్టేస్తున్నారు.
సరిపోతాయి. మీ చూడండి, ముక్కలు సరిపోతాయి, అలాగా సరిపోతాయి.
ఇక్కడైతే మనకు కావాల్సిన సైజులో మనం ఎలా చెప్తే అలా కట్ చేసి ఇచ్చేస్తున్నారు. మనమైతే ఇలా కట్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకే ఇక్కడికి తెచ్చి కట్ చేయించుకుంటున్నాను. నేనైతే ఈ సైజ్ ముక్కలుగా కట్ చేయించుకున్నాను. కట్ చేయించుకున్న తర్వాత ఈ పైన ఉండే ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఈ పొట్టు మాత్రం ఉండకూడదు ముక్కలకి. ఈ పొట్టు ఉంటే చాలా ఒగరుగా ఉంటుంది. ఇలా అన్నిటికీ చెక్ చేసుకొని ఈ పొట్టు అనేది తీసేసుకోవాలి. నాకైతే ఈ పెద్ద గ్లాస్తో ఆరు గ్లాసులు వచ్చాయి. పర్ఫెక్ట్ కొలతలతో ఇప్పుడు అన్నీ చెప్తాను చూడండి. ఆరు గ్లాస్కి ఒక గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతుల పొడి కూడా వేసుకోవాలి.
ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అదే గ్లాస్తో అర గ్లాసు వేయించి మెత్తగా పొడి చేసుకున్న ఆవాల పొడిని వేసుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే పచ్చడి బాగా నిల్వ ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆశీర్వాద్ ఎర్ర కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల మెంతులు కూడా వేసుకోవాలి. అలానే కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక ఇరవై దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన వేరుశనగ పప్పు నూనెను కూడా వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు నూనెను వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇలా వేసుకున్న తర్వాత పచ్చడంతా పైకి కిందకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రోజు పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత ఆవకాయ పచ్చడి మీద నూనె అయితే ఇలా తేలి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. మనం టేస్ట్ చూసినప్పుడు మనకి ఉప్పగానే తగలాలి, అప్పుడే మనకి ఆవకాయ పచ్చడి ఊరి బాగా వస్తుంది. ఇలా చేసుకున్న ఈ పచ్చడి ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. అంతేనండి, ఎంతో కమ్మనైన ఆంధ్ర స్టైల్ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మూడు రోజుల పాటు ఈ గిన్నెలోనే ఊరబెట్టి ఇప్పుడైతే బాటిల్కి తీసుకుంటున్నాను. Thanks for watching. Bye. Please like, share and subscribe.